ర్మని కిడ్నాప్ చేశారు అశోక్ ఈ పని చేశాడు ఆఫీసర్ నువ్వు ఏం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలియదు శిరీష్ శర్మ ఇంకో రెండు గంటల లోపు నా ముందు జస్ట్ ఎక్కువ ఎవడో బిజినెస్ మెన్ కోసం మీరెందుకు సార్ టెన్షన్ అవుతారు వాడు నాకు చాలా కావలసిన వ్యక్తి

ఇంకా పదిహేను నిమిషాలే ఉంది పని పూర్తి చేసావా ఆరు గంటలకు పూర్తి అయ్యే ఛాన్సే లేదు ఎవరితో ఇంకో హ్యాకరా నీకు బోర్ కొడుతుందేమో తోడు తీసుకొచ్చాను చెప్పు మ్యాంగో అనేది ఫోన్ వచ్చింది ఐ లవ్ యు ఐ లవ్ యూ అని పది సార్లకు పైగా మాటకు మాటకు పొంత లేకుండా బాగింది ఇప్పుడు కూడా ఇంటికి వచ్చి తల్లొప్పని గబగబ గదిలోకి వెళ్లి తలపేసుకుని బట్టలని ప్యాక్ చేసుకుంటోంది డెఫినెట్ గా అర్జునే ఫోన్ చేసి వాన్ చేసి ఉంటాడు మ్యాంగో ఆరు గంటల వరకు వెయిట్ చేయదు అని తను లేపే ఇంతకు ఏమన్నా అయిందంటే నీ బుర్ర పేలిపోతుంది నాతో నేను అట్లా అనిత తలపై మాత్రం తీసుకొచ్చాను కొంచెం దప్పు తీస్తారా నీలాంటి వాళ్ళకి ఇదేనా అంతం ఇది అంతం కాదురా నేను ఒక ఆర్డినరీ పర్సన్ ని వాళ్ళగా దగులు బాజీ వేదం అని కాదు నాకెందుకు సార్ బేడీ కూర్చోబెట్టారు కూర్చోపెట్టారు అనితను బంధించి నన్ను బెదిరించి అని తప్పులు చేయించాడు సార్ వాడు బాంబులు పెట్టింది హత్య చేసింది అన్ని వివరంగా చెప్తాను సార్ వాడిని ఊరికే వదలకండి ఎన్కౌంటర్ గిన్కౌంటర్ వాడితో పాటు మాయాని ఓ అమ్మాయి ఉండాలి పట్టుకున్నారా సార్ మీరు పర్మిషన్ ఇస్తే నేను చూడాలి ప్లీజ్ ఐ ఐఎమ్ సో సారీ రా బేబీ కూడానే ఉన్నావుగా చివరి వరకు దాచిపెట్టావు చెప్పొచ్చుగా నేను చంపేసుండేవాళ్ళు బేబీ అర్థం చేసుకోకుండా మాట్లాడకు నేను చెప్పుంటే నేను చంపేసుండేవాళ్ళు నేను ఎంత ట్రై చేశాను బోల్డ్ హింట్స్ ఇచ్చాను నువ్వే వాళ్ళు చాలా మంచి వాళ్ళు సో స్వీట్ సో స్వీట్ అన్నావు నేను ఇంకేం చేయగలను బేబీ ఓకే బేబీ ఐఎమ్ రియల్లీ సారీ ఓకే ఇక మనం ఇక్కడ ఉండొద్దు వెళ్ళిపోదాం సరేనా బేబీ అంత సడన్ గా వెళ్ళిపోవటం కుదరదు బేబీ కమ్ సిటీ అశోక్ కి అగేన్స్ట్ గా అప్రోల్ గా మారుతానని పోలీసులతో చెప్పాను

అతనికి జరిగిన దారుణ ఏంటో అన్యాయం ఏంటో నీకు తెలియదు ద్రోహం వల్ల ఏర్పడిన గాయం నీకు తెలియదు చచ్చి బ్రతకడం అంటే ఏంటో నీకు తెలియదు అస్సలు అశోక్ ఎవరో నీకు తెలియదు మన దేశం మీద కక్ష కట్టి తీవ్రవాదులు విధ్వంసక చర్యలకు పాల్పడుతున్నప్పుడు ముంబై పోలీస్ ప్రత్యేకంగా ఏర్పరిచిన విభాగమే యాంటీ టెర్రరిజం స్క్వాడ్ ఏటీఎస్ తమ సాహసంతోనూ చాతుర్యంతోనూ లయన్స్ లిబరేషన్ గ్రూప్ లీడర్ దురాని పట్టుకోవడమే కాకుండా బడిలో అంతమంది పిల్లల్ని తమ ప్రాణాలకు తెగించి రక్షించారు మన అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ సంజయ్ అండ్ బాంబ్ స్క్వాడ్ స్పెషలిస్ట్ అశోక్ బటన్ దబ్తే పరిస్థితి ఏంటి వడల చేస్తే చుట్టుపక్కల మూడు వందల కిలోమీటర్ల వరకు అంత బూడిదవుతుంది ముక్కలు మొక్కలు అవుతారు వాడిని ప్రాణాలతో పట్టుకోండి సంజయ్ పచ్చాయి ఎరుపా నువ్వా నేనా భయ వేస్తుందా నేనెందుకు భయపడ నాకంటే నా ప్రాణం గురించి భయపడే నువ్వు పక్కన నువ్వు తప్పక ఖర్చు రైట్ నా గుడు నాలుగు కరెక్ట్ చేయమంటావా హోమ్ మినిస్టర్గా నేను మీకు ఒక సంతోషకరమైన విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను రక్షక భతులైన మీరు తీవ్రవాదులకు ఎదురు నిలిచినప్పుడు ఎటువంటి పోరాడేందుకు కేంద్ర ప్రభుత్వం మీ అందరికీ హెల్మెట్స్ బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ వంటి రక్షణ పరికరాలు అందించాలని నిర్ణయించింది ఫుల్ సేఫ్టీ బెస్ట్ క్వాలిటీ

కాళ్ళ మీద పడి సరండనపు వేరే దారే లేదు ముందు బైకేడు నిప్పటికి ఉంటే ఏమంటావ్ సిగ్గు లేకుండా నా బర్త్ డే చెప్పందుకు నేనే ఫోన్ చేశాను ఆ ఫోన్ కాల్స్ కూడా కట్ చేసావు నువ్వు నంది ఐ వాంట్ అ మెడల్ నంది చూడు నో హరాల నిన్న నైట్ కరెక్టిగా పన్నెండు గంటలకు ఫోన్ చేసి మిస్ చేశాడు హిస్ సో స్వీట్ అండ్ బాగునవ యస్ నేను ఒక రౌండ్ ఎక్స్ట్రా వేసి బోర్ల పక్కలా పడుకున్నారు అప్పుడు చేశాను ఓ అదేనే రీజనల్ చేసి హెయిట్ అంచ్ మరి మధ్య అంతా అయిపోయింది రీజనల్ నెక్స్ట్ నేను చూసుకుంటాను ఏంటంది హాఫ్ అవర్ బర్త్డే మర్చిపోయినందుకు డివోర్స్ గివర్స్ అంత ప్రతిపతి మాటలు మాట్లాడుతున్నాను అంకిల్ ఆంటీ నేనే చెప్పండి నన్ను ఇది గెంచగా బాబు నీ వాటిలో వాడు సన్నందు ఆ సూపర్ ఆఫర్ అశోక్ నందిని చూస్తే బోర్ కొడుతుందని అప్పుడప్పుడు అంటూ ఉంటావు ఇప్పుడు తనే డివోర్స్ ఇస్తానంటోంది ఓకే అనేసి సంజయ్ బాబు ఏడు పెంచుకో ఏంటి వాడికి నువ్వు సపోట పెళ్ళం బర్త్డే మర్చిపోయినందుకు కాస్త అనుభవించాలి గిలగిల్లాడిని అప్పుడు బుద్ధిస్తుంది అయ్యా బాబు నందిని నందిని నేను చెప్పేది నందిని అశోక్ చెప్పేది ఎన్నొద్దు నేను నీ బర్త్డే మర్చిపోయి ఉండకూడదు ఐఎమ్ సారీ సరే నా బర్త్డే వదిలే మన వెడ్డింగ్ డే ఎప్పుడు అయ్యో నేనులా మర్చిపోతానురా ఈ మధ్యనగా జరిగింది అదే ఎప్పుడైనా అడుగుతోంది డేట్ చెప్పు మాయ మై వెడ్డింగ్ అయిన వస్త్రీ మా ఈ మధ్యనగా జరిగింది జూన్ ఫోర్త్ మేనంలో మర్చిపోతాను అసలు ఎప్పటికీ మారవ్ మన ఇద్దరికి పెయిల్ అయింది జూన్ జూన్ ఫోర్త్ రిసెప్షన్ జరిగింది కదా ఆ రోజు నుంచి నువ్వు నా భారవి ఆ ఉద్దేశంతోనే అన్నాను జవాజ్ కోఫ్ అశోక్ దురాని మనం రిలీజ్ చేయాలి కానీ వాడిచ్చిన ఒక గంటలో హాస్ట్రేజన్ అందరినీ జాగ్రత్తగా కాపాడారు వాడిని చంపేయాలి మనుషులు అనుమానం రాకుండా బాంబ ఎక్కడ ఉందా కనిపెట్టి డిఫ్యూజ్ చేయాలి గ్రుమి నికల్ ముస్సా తుమ్ బోల్ బాంబ కదర BALL!